కూడా సమాన అవకాశాలు దక్కని సామాజిక బృందం ఏదన్నా ఉన్నదంటే అది ఓబీసీలు మాత్రమే. ఇటు దళిత వర్గానికి సంబంధించిన వారికి రాజ్యాంగంలో వాళ్ళకి దొరికిన రక్షణ సూత్రాల కారణం చేత దామాషా హక్కుల వరకు, దామాషా అవకాశాల వరకు దళిత వర్గానికి చెందుతున్నాయి. మన పైనున్న ఆధిపత్య కులాలుగా మనం అంతా చెప్పుకునే అగ్ర కులాలు కానీ మరి ఏదన్నా అనండి, వాళ్ళకి వాళ్ళు మాత్రం వాళ్ళ జనాభా 15-20కి మించి ఏనాడు ఉండే అవకాశం లేదు. వీరు 75, 85, 80% మధ్యన అన్ని కీలక అవకాశాల్లో, అన్ని కీలక రంగాల్లో కూడా ఆధిపత్య కులాలు ఆది నుండి నేటి వరకు కూడా 75 పైన ఈనాడు అది క్రమంగా క్రమంగా కొద్ది కొద్దిగా తగ్గుకుంటూ వచ్చింది. కారణం ఏంటంటే దళిత వర్గానికి సంబంధించిన మన సహోదరులు వాళ్ళ దామాషా అవకాశాలు వాళ్ళు పొందుతున్నారు. బీసీలు 1950 నాటి ప్రాంతంలో 4%, 5%కి మించి కీలక రంగంలో బీసీలకు దొరకలేని పరిస్థితులు గుర్తుంచుకోవాలి. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత, రాజ్యాంగం అమలు ప్రారంభమైన తర్వాత 19 నాటికి విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, అది చట్టసభలు కావచ్చు, పంచాయతీ వ్యవస్థలు కావచ్చు, వీళ్ళ ప్రాతినిధ్యం ఆనాడు 4% నుండి 5%, 6% ఈ విధంగా ఉంటూ వచ్చింది మొట్టమొదట్లో. అయితే నేడు కాలక్రమంలో ఉత్తర భారతంలో మండల్ ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత, మండల్ యొక్క ప్రభావం కారణం చేత క్రమక్రమంగా క్రమక్రమంగా ఈనాటికి కొంచెం మెరుగుపడింది బీసీల పరిస్థితి. అది కూడా ఎంతవరకు 10-20% మధ్యలో ఉన్నది తప్ప వీళ్ళ జనాభా 55-60% ఉన్నారు. అవకాశాలు వీళ్ళకి ఆది నుండి నేటి వరకు ఏనాడు కూడా ఏ కీలక రంగంలో కూడా దొరకలేదు. ఇది మన కీలకమైన సమస్య. ఈ సమస్యని ఈనాటి వరకు దేశాన్ని ఏలిన ఆధిపత్య కులాల పార్టీలు, అది కాంగ్రెస్ కావచ్చు, దాని తర్వాత బీజేపీ కావచ్చు, ఏ పార్టీలు కూడా చిత్తశుద్ధితో దేశ జనాభాలో 50% పైన ఉన్న బీసీలకి వీళ్ళు ఏనాడు కూడా ఏ కీలక రంగంలోనూ ఏ రంగంలో కూడా దామాషకు దరిదాపుల్లో వాళ్ళ అవకాశాలు వాళ్ళు పొందలేదనే విషయాన్ని మనసులో పెట్టుకోకుండా కేవలం వాగ్దానం వరకు మాత్రమే పరిమితం చేస్తూ అమలయ్యే విషయంలో అయ్యా నేను చట్టం చేశాను, నేను జీవో ఇచ్చాను, నేను ఏం చేయమంటా కోర్టు కొట్టేసిందని ఒక పార్టీ అంటది. కోర్టు కాకపోతే ఇది 9th షెడ్యూల్లో పెట్టాలి. 44% రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వంతో తీసుకున్న నిర్ణయం అది.